Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. రాగి ఇడ్లీ తయారు చేసే విధానం. ఇవి చాలాసేపటి వరకు కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా స్పాంజిలాగా ఉండాలి అంటే ఈ కొలతలతో తయారు చేసుకోండి. చాలా టేస్ట్గా చాలా సాఫ్ట్గా ఉంటాయి. రాగి ఇడ్లీ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను వన్ కప్ అనేది మినపప్పు వేస్తున్నాను. సేమ్ కప్పుతోని త్రీ కప్స్ అనేది రాగి రవ్వ, త్రీ కప్స్ రాగి రవ్వ, అదే కప్పుతో వన్ కప్ అనేది అటుకులు. అటుకులు కూడా వేరొక బౌల్లో తీసుకోండి, నానపెట్టుకోవద్దు. అటుకులు నానటాకి టైం ఎక్కువగా పట్టదు. వేరొక బౌల్లో వన్ టేబుల్ స్పూను మెంతులు, టేబుల్ స్పూను మెంతులు వేస్తున్నాను. నానబెట్టే ముందు ఇవన్నీ కూడా ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా మూడు సార్లు బాగా క్లీన్ చేసుకున్న వీటన్నిటిలో కూడా ఇవి మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసుకుందాం. ఇలా వాటర్ పోసేసుకొని మొత్తం కలిపి ఎనిమిది గంటలు నానపెట్టుకోవాలండి. ఎనిమిది గంటలు అయినాయండి. ఎనిమిది గంటలు అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా బాగా ఈ విధంగా నానిపోయిన వెంటనే ఇప్పుడు అటుకుల్లో వాటర్ పోసేసుకుందాం. అటుకుల్లో వాటర్ పోసేసుకొని ఒకసారి బాగా క్లీన్ చేసుకోండి. అటుకుల్లో కొద్దిగా మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని దీన్ని సైడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ నానిపోయినవన్నీ కూడా మళ్ళీ ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలండి. ఒక రెండు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈరోజు మిక్సీ జార్లో వేస్తున్నానండి. తక్కువ పప్పు తీసుకున్నాను కాబట్టి ఈరోజు నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను. అదే ఎక్కువగా తీసుకుంటే కనుక వెట గ్రైండర్లో వేసుకోండి. ఈ పప్పుతో పాటు అటుకులు కూడా వేసేసుకోండి. వీటితో పాటు మెంతులు కూడా మెంతులు కూడా బాగా చూసారా నానిపోయినాయి. ఎనిమిది గంటలు నానపెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా రుబ్బేసుకోండి. మిక్సీ జార్ పట్టుకున్న మినపప్పు అంతా కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న పప్పు అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. క్లీన్ చేసుకున్న నేను ఒక ఫైవ్ టైమ్స్ బాగా క్లీన్ చేశానండి. ఈ క్లీన్ చేసుకున్న రాగులంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకొని ఒక రెండు సార్లు ఆపి అలాగా మళ్ళీ వేసుకోండి. ఎక్కువగా పల్స్గా చేసుకోకండి. ఇడ్లీ మనకి బెటర్ ఎలా ఉంటుందో అంత విధిగా చేసుకోవాలి. ఇదంతా కూడా ఇప్పుడు మెత్తగా రుబ్బేసుకుందాం. మిక్సీ జార్ పట్టుకున్న ఈ రాగులంతా కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా చేసుకోవాలి. బరబరగా ఉంది, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా ఇప్పుడు ముందుగా మనం పప్పు వేసుకున్నాం కదండి, ఆ పప్పులో మొత్తం కలిపేసుకోండి. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ వేసిన వెంటనే కూడా బాగా ఒకే డైరెక్షన్తో బాగా కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇదే కొలతలతో ఇదే విధంగా తయారు చేసుకున్నారంటే అసలుకి అసలు చాలా బాగుంటాయండి. చాలాసేపటి వరకు కూడా చాలా ఇడ్లీలు మెత్తగా ఉంటాయి. ఈవినింగ్ కూడా ఒక బౌల్లో వేసేస్తున్నాను. కొద్దిగా మనం తీసుకునేటప్పుడు పప్పు అనేది హెల్త్గా ఉండేటట్టుగా తీసుకోండి, ఎందుకంటే మరుసటి రోజుకి బాగా పులిసిపోద్ది.
కొద్దిగా హెల్త్గా ఉండేటట్టు తీసుకోండి. సో మూత పెట్టేసుకొని నైట్ అంతా కూడా బయట పెట్టేద్దాం. బయట పెట్టేస్తే ఓవర్ నైట్ అంతా కూడా మంచిగా పులిసిపోయి మార్నింగ్ మళ్ళీ కలుద్దాం మనం. మార్నింగ్ కల్లా మనకి పిండి అంతా కూడా బాగా పులిసిపోయి చక్కగా ఇలా పొంగిపోయిందండి. సో తీసుకొని మీరు ఇడ్లీలు తయారు చేశారంటే చాలాసేపటి వరకు కూడా చాలా మెత్తగా చాలా స్పాంజీలాగా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, మనం బియ్యం అనేది ఉపయోగించకుండా చేసుకుంటే బాగుంటాయి. ఇలా పులిసిపోయిన పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తయారు చేసుకోవడానికి ఇడ్లీ రేకలకి కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేయండి. నెయ్యి అప్లై చేయటం వల్ల చక్కగా మిల్లెట్స్తో తయారు చేసినాయి కాబట్టి మనకి కింద ప్లేట్కి అంటుకోకుండా చక్కగా వస్తాయి ఇడ్లీలు. మామూలు ఇడ్లీలకైతే అసలు నేను ఏమి నెయ్యి కూడా అప్లై చేయను, కానీ మిల్లెట్స్ తయారు చేసుకునేటప్పుడు మనం ఇడ్లీలకి కొద్దిగా ప్లేట్లకి నెయ్యి అప్లై చేసుకోవాలి. దీంతో మనం గుంట పునుగులు వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు, ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. చక్కగా ఎన్నో రకాలైన బ్రేక్ఫాస్ట్లు తయారు చేసుకోవచ్చు. ఈ ప్లేట్లు పెట్టుకునేటప్పుడు కూడా మనకి ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీ అనేది ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కింద గ్యాప్ ఉన్న దానికి ఇలాగ పెట్టుకోవాలి. అంటే చక్కగా వస్తాయి కింద అంటుకోకుండా. ఒక వన్ గ్లాస్ వాటర్ పోసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా స్టీమ్ ఇవ్వాలి. స్టీమ్ ఇచ్చిన తర్వాత ఈ ప్లేట్లు తీసుకెళ్ళి దానిలో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని చల్లారిన తర్వాత ఓపెన్ చేయండి. మీరు స్పూన్ తీసుకోండి. స్పూన్ తీసేసుకొని చక్కగా ఇలా తీసేసేయండి. ఇలా తీయటం వల్ల మనకి ప్లేట్స్ చూసారు కొద్ది కూడా అంటలేదు మనకి, అలా చక్కగా నీట్గా వస్తాయి. చూసారు కదా, వేడి మీదే కాదు ఈవినింగ్ తీసుకున్నా కూడా ఇలాగ స్పాంజీ లాగా చక్కగా ఉంటాయి. చూడండి, చూస్తున్నారు కదా, ఇలా తీసిన వెంటనే మనకి తెలిసిపోతుంది ఇడ్లీ లోపల స్టఫింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. గుల్ల గుల్లగా చక్కగా ఇలా వస్తుంది. చూస్తున్నారా, ఇలా వచ్చిందంటే మనకి బాగా మెత్తగా వచ్చినట్టు, ఇడ్లీలు సాఫ్ట్గా చక్కగా వచ్చినట్టు. ఒకటి రెండు తినేవాళ్ళు నాలుగు తినేస్తారండి. ఈ విధంగా ఉంటాయి ఇడ్లీలు. ఇష్ట దీనికి మంచి కాంబినేషను అల్లం చట్నీ చేశానండి. అల్లం చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు మిల్లెట్స్తో చేసుకునేటప్పుడు కొద్దిగా స్పైసీగా ఉండే చట్నీలు తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే కొలతతో తయారు చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. అలాగే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. Thank you.